హాయ్, హలో, నమస్తే, this is Shravani. Welcome to Krunch T V. కోర్టులు గొప్పవా, వ్యక్తులు గొప్పవారా అంటే ఖచ్చితంగా కోర్టులే గొప్పవంటాం, అవునా? మరి కోర్టులు గొప్పవా, jagan గొప్పవాడా అంటే నిస్సందేహంగా జగనే గొప్పవాడు. గొప్ప అనడం కంటే కూడా గొప్పదానికి మించిన భయం అనే చెప్పొచ్చు. అదేంటి, వ్యక్తుల కంటే కోర్టులే గొప్ప అయితే jagan అనే వ్యక్తి ఎలా గొప్పవాడవుతాడు, ఎలా భయపెడతాడు అనే కదా మీ సందేహం. ఈ వీడియో చివరి వరకు చూడండి. jagan ఏ లెక్కన గొప్ప వ్యక్తి అనేది మీకే తెలుస్తుంది. ఎస్, jagan ఒక వ్యక్తి కాదు, ఒక కుతంత్ర శక్తి. అందుకే కోర్టుల కంటే జగనే మహా గొప్ప. అందుకు గత పదేళ్ల నుంచి కోర్టుల్లో కనిపిస్తున్న దృశ్యాలు, వినిపిస్తున్న తీర్పులు, ఇస్తున్న మినహాయింపులే సజీవ సాక్ష్యాలు. సిబిఐ కేసు విచారణకు మినహాయింపు, ఎన్ఐఏ కేసులో కోర్టుకు రాకుండా మినహాయింపు, ఇలా ఒకటేంటి jagan అన్నకు అన్నీ మినహాయింపులే. మరి ఈ వెసులుబాటు ఏ పుల్లారావుకో సుబ్బారావుకో ఉంటుందా అంటే అమ్మమ్మో అస్సలు ఉండదు. ఎందుకంటే కోర్టు చాలా కఠినంగా ఉంటాయి కాబట్టి. ఇది నికార్సైన నిజం. ఏమంటారు? వైసీపీ అధ్యక్షుడు jagan mohan reddy అక్రమాస్తుల కేసులో జైల్లో ఉన్నప్పుడు కోర్టు ఆదేశాలతో బెయిల్పై బయటకొచ్చారు. సాక్షులను ప్రభావితం చేయకూడదని, ఎవరిని బెదిరించకూడదని, అలా చేస్తే బెయిల్ రద్దవుతుందని సహజంగా ఉండే నిబంధనలపై jagan కూడా సంతకం చేసే బయటకొచ్చారు. అంటే ప్రస్తుతం ఆయన బెయిల్ పైన ఉన్నట్లే కదా. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఓడిపోయినా తర్వాత గెలిచి సీఎం అయ్యారు. ఆ సందర్భంలో ప్రతి శుక్రవారం జరుగుతున్న సిబిఐ కోర్టుకు ఆయనతో సహా నిందితులైన అధికారులు, ప్రజాప్రతినిధులు క్రమం తప్పకుండా హాజరవుతున్నారు. కానీ ముఖ్యమంత్రిగా ఉన్న jagan మాత్రం ఏళ్ల తరబడి హాజరు కావడం లేదు. తాను సీఎంగా ఉన్నందున ప్రతి వారం కోర్టుకు హాజరైతే సెక్యూరిటీ సమస్యలు వస్తాయని, దాంతోపాటు బోలెడంత ప్రజాధనం కూడా వృధా అవుతుందన్న అద్భుత వాదనను కోర్టుకు వినిపించారు. కోర్టు వారు కూడా ఈ వాదనను మనసులో ఉంచుకుని మన్నించి, సరే నీకు మినహాయింపు ఇస్తున్నాం, నీ బదులు నీ న్యాయవాది హాజరు కావాలని అదే విశాల హృదయంతో వెసులుబాటును కల్పించారు కోర్టు వారు కూడా. బహుశా కోర్టు కూడా అంతలావు ముఖ్యమంత్రిని కోర్టుకు పిలిపించడం ఏం బాగుంటుంది అనుకున్నారేమో, ఫీల్ అయ్యారేమో, ఏమో. అంతవరకు అయితే బానే ఉంది కదా. కానీ ముఖ్యమంత్రిగా ఉన్నందున కోర్టుకు వస్తే సెక్యూరిటీ సమస్యలు వస్తాయన్న మాట నిజమే. గత ఎనిమిది నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో మాజీ ముఖ్యమంత్రిగా మారిపోయారు. అంటే ఆయన పార్టీ ఓడిపోయిందన్నమాట. ఆ ప్రకారంగా మరి ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కానట్లే కదా. అలాంటప్పుడు దయగల కోర్టు ప్రభువులు జగనబ్బాయ్ ఎప్పుడొస్తున్నావు కోర్టుకని అడగాలి కదా. సీఎంవి కాదు, నీ వాదనలు ఆలకించి మినహాయింపిచ్చాం, ఇప్పుడు నువ్వు ఉత్తుత్తి పులివెందుల ఎమ్మెల్యేవి మాత్రమే, ప్రతిపక్ష నేతవి కూడా కాదు కదా. కాబట్టి అర్జెంటుగా వచ్చేయ్, శుక్రవారం నుంచి నీ సహనిందితులతో పాటు కోర్టు బోన్లో నిలబడాలి అనాలి కదా. కానీ ఆ ఆదేశాలు ఎక్కడా? సహజంగా పామర్లు కూడా కోర్టు నుంచి అలాంటి తీర్పే ఆశిస్తారు కదా.
మీరేమంటారు? మరి ఇప్పటి వరకు సిబిఐ కోర్టు వారు అలాంటి ఆదేశాలు ఎందుకు ఇవ్వడం లేదు? సరే, jagan అంటే తాను ఇంకా ముఖ్యమంత్రిని అన్న భావనతోనే ఉంటారు. jagan తనను ఓడించి తప్పు చేశారు అనుకుంటున్నారు. ఈవీఎంలో మాయ చేసి తనను ఓడించినా తనకు నలభై శాతం ఓట్లు వచ్చినందున ఇంకా తానే సీఎం అని ఒక మానసికంగా ఉండవచ్చు. అందులో ఎటువంటి తప్పు లేదు. ఎవరి ప్రపంచంలో వారు బతుకుంటుంటారు. కానీ సిబిఐ కోర్టు అలా అనుకోకూడదు కదా అన్నదే బుద్ధిజీవుల వ్యాఖ్య, ప్రశ్న కూడా. పైగా సుప్రీంకోర్టు కూడా jagan సహా ప్రజాప్రతినిధులపై ఉన్న కేసులను ఏడాదిలోపే తేల్చమని తీర్పు కూడా ఇచ్చిందాయే. మరి jagan ఇచ్చిన కోర్టు విచారణ హాజరు మినహాయింపును రద్దు చేయడానికి సిబిఐ కోర్టుకు ఉన్న అడ్డంకి ఏంటి? అసలు మొహమాటం ఏంటో అర్థం కావడం లేదని అలా నల్లకోటు వేసుకున్న న్యాయమూర్తులు, న్యాయ నిపుణులు తెల్లబోతున్నారట. ఇక సిబిఐ కోర్టు హాజరు పక్కన పెడితే కత్తి కోడి సీను విచారిస్తున్న ఎన్ఐఏ కోర్టులోకి అడుగు పెడదాం. jagan అన్న వివక్ష నేతగా ఉన్నప్పుడు ఎన్నికల సమయంలో విశాఖలో ఒక చిన్న గొడవ, అదేనండి విశాఖ ఎయిర్పోర్ట్లో ఆయనపై సీను అనే యువకుడు కోడి కత్తితో దాడి చేసి గాయపరిచాడు. గాయమంటే అదేదో పెద్దదనుకోగల, ఎయిర్పోర్ట్లో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ సమీపంలో ఏ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కట్టు కట్టే అంత గాయం అనమాట. అయినా సరే jagan వైజాగ్ ఆసుపత్రికి కాకుండా విమానమెక్కి హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స చేయించుకున్నారు. ఓకే, సహజంగా రక్తంతో ఉన్న మనిషిని విమానంలోకి అనుమతించరు, అది నిబంధనలకు విరుద్ధం. సరే, అప్పట్లో వైసీపీ బీజేపీ బాయ్ బాయ్ కాబట్టి ఆ నిబంధన అడ్డు వచ్చి ఉండదు, అంతేనా? పోనీ హైదరాబాద్ ప్రైవేట్ ఆసుపత్రికి jagan దగ్గరకు వెళ్ళిన పోలీసులకు ఆయన ఏమైనా వాంగ్మూలం ఇచ్చారా అంటే అది లేదు. నేను మీ ఏపీ పోలీసులకు నమ్మనే నమ్మను, మీకు స్టేట్మెంట్ ఇచ్చేదేలే పొమ్మని ఏపీ పోలీసులను వెళ్ళగొట్టారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన jagan అదే పోలీస్ సేవలను అడ్డగోలుగా వాడుకున్నారు. ఇది బానే ఉంది. ఒకవేళ అది వేరే విషయమనే అనుకుందాం. jagan అన్నపై కోడి కత్తితో దాడి చేసిన సీను అనే యువకుణ్ణి చావ చితక్కొట్టించి బొక్కులో వేసిన పోలీసులు అతగాడిని జైలుకు పంపించారు. దీనిని విచారణకు స్వీకరించిన ఎన్ఐఏ పోలీసులు అన్ని కోణాల్లో విచారించారు. చివరాఖరకు కోడి కత్తి సీను కేసులో పని లేదని, ఇందులో కుట్ర హత్య కోణమే లేదని తేల్చేశారు. కొన్నేళ్ల తర్వాత ఇచ్చిన ఈ నివేదికలో ముద్దాయిగా ఉన్న కోడి కత్తి సీనుని ఏమైనా వెంటనే విడుదల చేశారా అంటే అది కూడా లేదాయే. పాపం అతగాడు బెయిల్ కోసమే ఏళ్ల పాటు చకోర పక్షిలా వేచి చూడాల్సి వచ్చింది. ఎందుకంటే బాధితుడు jagan కోర్టుకు వచ్చి సాక్ష్యం ఇవ్వలేదు కాబట్టి. గతంలో సిబిఐ కోర్టుకు రావాలని ఆదేశిస్తే ఎక్కడో ఉన్నా హైదరాబాద్కు రావాలంటే సెక్యూరిటీ సమస్య, ప్రజాధనం వృధా అనే సాకులు చెప్పిన జగనన్న తాడేపల్లికి సమీపంలోనే ఉన్న ఎన్ఐఏ కోర్టుకి రాకపోవడమే వింత. మీరు అంతగా నన్ను చూడాలనుకుంటే కోర్టు అధికారిని ఇంటికి పంపించి నా సాక్ష్యాన్ని నమోదు చేసుకోవాలని జగనన్న ఎన్ఐఏ కోర్టుకే ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు. న్యాయ వ్యవస్థలో ఇలాంటి ఒక బంపర్ ఆఫర్ కూడా ఉంటుంది అని అప్పటికి చాలా మందికి లాయర్ కూడా తెలుసుండకపోవచ్చేమో, ఏమంటారు? అది ఇంకా కోర్టులోనే నలుగుతూనే ఉంది తప్ప జగనన్న బెజవాడలోని ఉన్న ఎన్ఐఏ కోర్టుకు మాత్రం రాకుండా ముఖం చాటేస్తూనే ఉన్నారు. jagan వచ్చి సాక్ష్యం చెబితే తప్ప కోడి కత్తి సీనుకు మోక్షం ఉండదు. కానీ jagan రారు, ఈ కేసు తేలదు, దానిపై దయగల కోర్టు వారు కూడా ఏమీ తేల్చరు. jagan సాక్షిగా హాజరు కావడం లేదు కాబట్టి ఈ కేసు కొట్టివేస్తున్నామని తీర్పు ఇవ్వదు. అయినప్పటికీ cbi court మాదిరిగానే ఎన్ఐఏ కోర్టు కూడా జగనన్నపై పెద్ద మనసు చూపుతుందని అంటున్నారు. న్యాయస్థానాల విశాల హృదయానికి నిలువెత్తు నిదర్శనం. మరి ఎవరన్నారు కోర్టులు చాలా కఠినంగా ఉంటాయి, వ్యవహరిస్తాయి అని? ఇంత ఉదారత చూపిస్తుంటే మీరేమంటారు? ఓకే సరే, బెజవాడలోనే ఉన్న ఎన్ఐఏ కోర్టుకు వెళ్ళని జగనన్న పక్కన ముప్పావు గంట ప్రయాణం చేస్తే వచ్చే గుంటూరు జైలుకు ఐదు నిమిషాల్లో చేరగలిగే బెజవాడలోని గాంధీనగర్ జైలుకు మాత్రం బాగానే వెళ్తున్నారు. బెజవాడలోని ఎన్ఐఏ కోర్టుకు వెళ్తే వచ్చే లా అండ్ ఆర్డర్ సమస్య గుంటూరులో ఉన్న నందిగం సురేష్ను బెజవాడ జైల్లో ఉన్న వంశీని పరామర్శించేందుకు మాత్రం ఉండదా? ఏమంటారు అన్నదే ఈ బుద్ధిజీవుల సందేహము, క్వశ్చన్ కూడా. అయినా ఒక దళితుడైనా కోడి కత్తి సీన్ను అమానవీయంగా ఏళ్ల తరబడి జైల్లో ఉంచి అదే దళితుడిపై దాడి కేసులో అరెస్టైన వంశీని పరామర్శించడం ఏమిటో jagan అన్నకే తెలియాలి. మరి jagan అన్న దళితులను సమర్థిస్తున్నట్లా లేదా వ్యతిరేకిస్తున్నట్లా? అసలు కోర్టు హాజరు విషయంలో సామాన్యులకు విఐపీల వివక్ష ఎందుకు? చట్టాలు అందరికీ సమానమైనప్పటికీ ఒకరికే చుట్టంగా మారడం ఏంటి? అంటే వైద్యులు పర్సు చూసి వైద్యం చేసినట్లు కోర్టులు కూడా వ్యక్తి స్థాయిని బట్టి వ్యవహరిస్తాయన్నదే మేధావుల ప్రశ్న. పివి నరసింహారావు లాంటి ప్రధానిగా ఉన్న సమయంలో కూడా యూరియా స్కామ్లో కోర్టు విచారణకు హాజరయ్యారు. మరి సీఎంలే అన్ని వెసులుబాట్లు తీసుకుంటే ప్రధాని ఇంకెన్ని వెసులుబాట్లు వాడుకోవాలి? కానీ తానొక ప్రధాని అన్న మర్చిపోయి పక్కకు పెట్టి చట్టాన్ని గౌరవించి కోర్టుకు హాజరయ్యారు. మరి పివి కంటే jagan గొప్పవారా? అందాక ఎందుకు? తాజాగా ఎన్నికల కేసుకు సంబంధించి ప్రజాప్రతినిధుల కోర్టుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఎలాంటి బేషరత్ లేకుండా హాజరయ్యారు. అంతేకాని ఆయన కూడా jagan మాదిరిగా నేను కోర్టుకు హాజరైతే సెక్యూరిటీ సమస్యలు వస్తాయని తప్పించుకోలేదు. కోర్టుకు ప్రజాప్రతినిధులే విలువ ఇవ్వనప్పుడు సామాన్యులు ఎలా ఆశిస్తారు? సామాన్యులకి ఎలా గౌరవం వస్తుంది అని నమ్ముతారు? ఇది కూడా బుద్ధిజీవుల ప్రశ్నే అండి. ఇప్పుడు చెప్పండి బ్రో, కోర్టుల కంటే jagan గొప్పవాడా లేదా అన్న గొప్పవాడా? ఈ ప్రశ్నకు మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Krunch TV.